బలూచిస్తాన్లో బిఎల్ఏ దాడులు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తాలిబన్ల అటాక్స్, ఆర్థిక ఇబ్బందులు, రాజకీయ అస్థిరత ఇవన్నీ సరిపోవు అన్నట్లు మిత్ర దేశాలు ఇస్లామాబాద్ వైపు కనీసం కన్నెత్తి చూసే పరిస్థితి కూడా లేదు. సింపుల్గా చెప్పాలంటే ఒక దేశానికి ఇంతకంటే కష్టాలు ఉంటాయా అన్నట్టుంది పాకిస్తాన్ పరిస్థితి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఉగ్ర దేశానికి మరో బిగ్ షాక్ తగిలింది. టర్కీ, చైనా తర్వాత ఇప్పటి వరకు పాకిస్తాన్కు అండగా నిలిచిన అమెరికా ఇస్లామాబాద్ బెండు తీసే బిల్లు తెరపైకి తెచ్చింది. ఈ బిల్లు కనుక ఆచరణలోకి వస్తే పాక్ బతుకు కుక్కలు చింపిన విస్తరి కావటం ఖాయం. అంతేకాదు, పాక్పై ప్రతీకారంతో రగిలిపోతున్న ఆఫ్ఘాన్ తాలిబన్లకు ఈ బిల్లు కొండంత అండగా నిలుస్తుంది. ఇంతకు పాక్ పాలకుల తిక్క తీర్చడానికి అమెరికా తెరపైకి తెచ్చిన ఆ బిల్లేంటి? ఆ బిల్లు పాకిస్తాన్ను ఎలా పతనం చేస్తుంది? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. నాటోయేతర పెద్ద మిత్రుడి హోదా పాకిస్తాన్కు అప్పుడెప్పుడో అగ్రరాజ్యం కల్పించిన హోదా ఇది. నాటోలో సభ్యత్వం లేని దేశాలతో అమెరికా సైనిక దళాలు పనిచేస్తుంటే ఈ హోదాను ఇస్తుంటారు. ఈ స్టేటస్ దక్కిన దేశాలకు పలు రకాలైన సైనిక, ఆర్థిక సహాయాలను అమెరికా అందజేస్తుంది. అమెరికా 19 దేశాలకు ఈ హోదాను ఇచ్చింది. ఈ దేశాలతో కలిసి సమష్టిగా రక్షణ రంగ ప్రాజెక్టులను చేపడుతుంది. కీలకమైన ఆయుధ వ్యవస్థలను వీటికి విక్రయించడం లేదా లీజుకు ఇవ్వటం, శిక్షణ వంటివి చేస్తుంది. ఈ స్టేటస్ను చూసుకునే భారత్పై పాకిస్తాన్ రెచ్చిపోయేది. అమెరికాకు భారత్ కంటే తామే పెద్ద మిత్రులమని, యుద్ధం వస్తే భారత్ను ఓడిస్తామని గొప్పలు పోయేది. ఇప్పుడు ఆ హోదానే రద్దు చేయాలని రిపబ్లిక్ కాంగ్రెస్ సభ్యుడు అమెరికా ప్రతినిధుల సభలో బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లుకు గనక ఆమోదం దొరికితే పాక్ కథ క్లైమాక్స్కు చేరినట్లే. కానీ ఇప్పుడే ఈ బిల్లును ఎందుకు తెరపైకి తెచ్చారు? ఈ ప్రశ్నకు ఆన్సర్ హక్కానీ నెట్వర్క్. హక్కానీ నెట్వర్క్ అనేది పాకిస్తాన్ ఉగ్రవాద గ్రూపుల్లో ఒకటి. దీన్ని జలాలుద్దీన్ హక్కానీ స్థాపించాడు. అతను పష్తూన్కు చెందిన ఓ మాజీ ముజాహుద్దీన్ కమాండర్. సోవియట్కు వ్యతిరేకంగా పోరాడేందుకు అతనికి 1980లో CIA శిక్షణ ఇచ్చింది. ఈ గ్రూప్లో పాక్లోని వజీరిస్తాన్ ప్రాంతంలోని జద్రాన్ అనే తెగవారు ఎక్కువగా ఉన్నారు. అత్యధికంగా 80,000 మంది వరకు ఉగ్రవాదులు ఉన్నారు. 1996లో తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ను చేజిక్కించుకున్నారు. అప్పుడు జలాలుద్దీన్ హక్కానీ సరిహద్దులు, ఆదివాసీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. తాలిబన్లలో తన పరపతి గణనీయంగా పెంచుకున్నారు. 9/11 దాడుల తర్వాత అమెరికా ఆఫ్ఘాన్పై యుద్ధం ప్రకటించింది. ఆ సమయంలో హక్కానీ నెట్వర్క్ దళాలు నాటో దళాలపై దాడులు చేశాయి. బిన్ లాడెన్ను ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరలించడంలో హక్కానీ నెట్వర్క్ పాత్ర ఉంది. అమెరికా దాడుల నుంచి తప్పించుకోవటానికి హక్కానీ పాక్లోని నార్త్ వజీరిస్తాన్లో దాక్కున్నట్లు అమెరికా అనుమానించింది.
అల్ ఖైదా చీఫ్ బిన్ లాడెన్ కు చెందిన కీలక వ్యక్తులతో కలిసి హక్కానీ పనిచేశాడు. ఈ విషయం పాకిస్తాన్లో బిన్ లాడెన్ ను మట్టుపెట్టిన ఇంట్లో దొరికిన ఫైల్స్ లో ఉంది. హక్కానీ నెట్వర్క్ ను పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ అనుబంధ సంస్థగానే విశ్లేషకులు చూస్తారు. హక్కానీ నెట్వర్క్ వ్యవస్థాపకుడు జలాలుద్దీన్ స్వయంగా పాక్ లో శరణు పొందాడు. 2012లో పాక్లోని వజీరిస్తాన్లో జరిగిన అమెరికా చేసిన డ్రోన్ దాడిలో జలాలుద్దీన్ కుమారుడు బద్రుద్దీన్ హక్కానీ మృతి చెందాడు. మరో కుమారుడు నసీరుద్దీన్ హక్కానీ కూడా పాక్లోని ఇస్లామాబాద్ వద్ద హత్యకు గురయ్యాడు. ఇతను హక్కానీ నెట్వర్క్ లో కీలకమైన వ్యక్తి. సౌదీ, యుఏఈ వంటి దేశాల నుంచి నిధులను సమకూర్చేవాడు. హక్కానీ నెట్వర్క్ ఛాన్స్ దొరికిన ప్రతిసారి భారత్పై విషం కక్కుతూ ఉండేది. 2008లో భారత్ దౌత్య కార్యాలయంపై దాడి ఈ గ్రూపు పనే. ఈ ఘటనలో 58 మంది మరణించారు. హెరాత్లో జరిగిన ఆత్మాహుతి దాడి కూడా హక్కానీల పనే. హక్కానీ నెట్వర్క్ ఐసిస్ కే ఉగ్ర సంస్థకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని తేలింది. పాకిస్తాన్కు నాటోయేతర పెద్ద మిత్రుడి హోదా ఇవ్వటం వెనుక అసలు కారణం ఉగ్రవాదంపై ఆ దేశం పోరాడుతుందన్న నమ్మకం. ఆ పోరాటం కోసం ఆర్థిక, ఆయుధ, సైనిక శిక్షణ వంటి సాయం అమెరికా చేస్తూ వచ్చింది. కానీ తనపై అమెరికా పెట్టుకున్న నమ్మకాన్ని పాక్ నిలబెట్టుకోలేదు. హక్కానీ నెట్వర్క్ తానే మద్దతుగా నిలిచింది. పైకి ఉగ్రవాదంపై పోరాడుతున్నామని చెప్తూనే ఆ ఉగ్ర ముఠాలకు మన దేశంపైకి ఉసిగొల్పింది. భారత్ వీలు చిక్కిన ప్రతిసారి ఇదే నిజాన్ని అమెరికాకు చెప్పింది. చివరకు పాక్ అసలు రంగు తెలుసుకున్న అమెరికా హక్కానీ నెట్వర్క్ పై యాక్షన్ తీసుకుంటే నాటోయేతర పెద్ద మిత్రుడి హోదా ఉంటుందని సంచలన బిల్లు చట్టసభల ముందుకు తీసుకొచ్చింది. నిజానికి అగ్రరాజ్యం పాకిస్తాన్కు ఇప్పటికే చాలా అవకాశాలు ఇచ్చింది. 2019 నుంచి అమెరికా ప్రతినిధుల సభ ముందుకు ఈ బిల్లు వస్తూనే ఉంది. అయితే ఇప్పటి వరకు ఆచరణలోకి రాలేదు. అందుకు కారణం పాకిస్తాన్కు ఓ ఛాన్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనే. ఇప్పుడు మరో ఛాన్స్ ఇచ్చేందుకు అమెరికా సిద్ధంగా లేదు. కాబట్టి పాకిస్తాన్కు నాటోయేతర పెద్ద మిత్రుడి హోదా గల్లంతవ్వటం ఖాయం. ఇదే జరిగితే ఎవరి నుంచి మద్దతు లేని పాకిస్తాన్ని ఆఫ్ఘాన్ తాలిబన్లు దారుణంగా వేటాడటము ఖాయమే.